జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. బైబిల్లో బోకు వంశావళి అని ఒక వీడియో చేసి కొన్ని ప్రశ్నలు అడిగాను. ఆ వీడియోలో చివరగా నేను అడిగిన ఒక ప్రశ్న ఇక్కడ వినండి. అంతేనా, ఇంకా ఏమన్నా ఉందా అంటే ఇంకా చాలా ఉందండి. ఆదికాండం 6వ చాప్టర్లో భూమి మీద నరులను చేసినందుకు యెహోవా తెగ కుంగి కృశించిపోయి పశ్చాత్తాపడి మెలికలు తిరిగి బాధపడిపోతాడండి. అదెందుకో నాకు తెలియాలండి. ఇదంతా హర్రీ బుర్రీగా తేలే వ్యవహారం కాదు కానీ ఆ పాస్టర్లకి ట్యాగ్ చేయి వాళ్ళు ఏమన్నా లెక్కలు తేలుస్తారేమో చూద్దాం. వెతకపోయిన తీగ కాలికి తగిలినట్లు గత కొన్ని రోజులుగా ఇదే విషయం మీద పాస్టర్లందరూ గుంపులు గుంపులుగా, మందలు మందలుగా, విడి విడిగా, జంటలు జంటలుగా ఆన్లైన్లో, ఆఫ్లైన్లో, కెమెరా ముందు, కెమెరా ఆఫ్ చేసి లైవ్లో జుట్లు పీక్కుంటూ షర్ట్లు తెగ చింపుకుంటున్నారు. అదే విషయం మీద ఈరోజు మన వీడియో మంచి ట్విస్ట్లతో చివరికంటా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ల రూపంలో నాకు తెలియజేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి. ముందుగా కొత్తగా వీడియో చూసేవారు, అలాగే బైబిల్ గురించి బొత్తిగా తెలియని వారు ఎవరైనా ఉంటే వారి కోసం చిన్న రీక్యాప్. బైబిల్లో ఆదికాండం 1వ అధ్యాయం నుంచి 5వ అధ్యాయం వరకు వీళ్ళ బైబిల్ దేవుడు సృష్టిని సృష్టించి నరులని విస్తరింపచేస్తాడు భూమి మీద. ఎంత అద్భుతమైన సృష్టి అంటే సూర్యుడు చంద్రుడు లేకుండానే అస్తమయము ఉదయము అయిపోతూ ఉంటాయి. అవును, మీరు విన్నది నిజమే, కరెక్టే. ఆ తర్వాత ఆదాము అనే వ్యక్తి నుంచి పక్కటెముక పెరికి యెహోవా దేవుడు ఒక స్త్రీని చేస్తాడు. ఆ తర్వాత మామూలే మన నాగదేవత పుణ్యమా అని వాళ్ళు పండు తింటారు. వాళ్ళకి కనీసం గుడ్డలు కట్టుకోవాలనే జ్ఞానం వస్తుంది. అదంతా మొదటి 1, 2, 3 చాప్టర్స్లో ఉంటుంది. మీరు ఆసక్తి గలవారు సజీవ వాహినిలోంచి చదువుకోవచ్చు. వాళ్ళిద్దరు కలిసి ఒక ఇద్దరు కొడుకుల్ని కంటారు. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు తన్నుకుని ఒకడొకడిని చంపేస్తాడు. ఆ రెండో వాడికి బైబిల్ దేవుడు ప్రత్యక్షమై శాపం ఇచ్చి పొమ్మంటాడు. ఆడెక్కడికో పోయి వేరే కాపురం పెట్టి తెగ బిల్లల్ని కనేస్తూ ఉంటాడు. ఆ ఎవరితో కలిసి కన్నాడో వాడి పెళ్ళాం పేరు చెప్పండిరా అంటే ఒక్కడు మాట్లాడు, ఒక్క పాస్టర్ కూడా నోరిప్పలేడు. అవ్వతో కన్నాడో మరి అవ్వగన్న కూతురు అంటే వీడికి చెల్లెలు వరుసైన చెల్లెలతో కన్నాడో మరి కూతురు వరుసతో కూతురుతో కన్నాడో మనకు తెలియదు, ఏ ఒక్కడు చెప్పడు. ఆ తర్వాత ఆదికాండం 5వ చాప్టర్లో ఆదాము వంశావళి ఇదే అని యెహోవా బైబిల్ దేవుడు సృష్టించిన మొదటి మానవుడి నుంచి ఎవరెవరు పిల్లలు పుట్టారో స్త్రీల పేర్లు చెప్పరనమాట. చెప్తే వీళ్ళ బోకు వంశం అంతా బయటపడుతుంది, మొత్తం అంతా ఉంటుంది. ఈ వాక్యం చూడండి. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతనిని చేసెను. తన పోలికలో చేసిన ఆదామే తనకి నచ్చలేదు, తుడిచేశాడంటే యెహోవా దేవుడు అంత అంత వికారంగా, అంత అంతవిహీనంగా ఉంటాడా?
స్త్రీల పేర్లు ప్రస్తావించకుండా ఆదికాండం 5వ అధ్యాయంలో ఎవడు ఎవడికి పుట్టాడో, ఎవడు ఎన్నేళ్లు బతికాడో, పుట్టాడు చచ్చాడు పుట్టాడు చచ్చాడు రాసుకుంటూ వెళ్తారు నోవాహు దాకా. ఎందుకంటే స్త్రీల పేర్లు చెప్పారంటే ఈ బోకు వంశావళి బాగా బయటపడుతుంది అనమాట. లేదా స్త్రీల పట్ల బైబిల్ చూపించే వివక్ష ఇది. ఎందుకంటే నిన్న మొన్నటి దాకా కూడా తన్నుకు చచ్చారు స్త్రీలకు ఆత్మలు ఉన్నాయా లేదా అని. ఎప్పటికైనా ఒప్పుకుంటారో లేదో మరి. ఇహపోతే గొడవ ఎక్కడ మొదలైందంటే ఆదికాండం 6వ అధ్యాయం మొదటి వచనం దగ్గర నుంచి మొదలైంది. ఆదికాండం 6వ అధ్యాయం 6వ వచనంలో పాపం బైబిల్ దేవుడైన యెహోవా భూమి మీద నరులను చేసినందుకు మనసులో సంతాపం నుండి బాధపడి హృదయంలో నొచ్చుకుని మెలికలు తిరిగిపోతాడనమాట. చిచ్చి మట్టిని పిసికి ముక్కులో ఊది ఇంత చేసినా పక్కటెముక పెరికి అవ్వం చేసినా మట్టి పిసకడం బాగా కుదరలేదు నాకు, అందుకని ఇదంతా తుడిచేస్తాను అని నిర్ణయం తీసుకుంటాడు. అప్పుడు నోవాహుతోటి బైబిల్ దేవుడైన యెహోవా ఓ ఓడం చేసుకో, నేను జలప్రళయం రప్పిస్తున్నాను, అంతా తుడిచేస్తానని అంటాడు. ఈ ఓడా జలప్రళయం గురించి మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతం బైబిల్ దేవుడైన యెహోవా గారి దుఃఖం గురించి మాట్లాడుకుందాం. ఆ అబద్ధపు ఎడారి పుస్తకపు దేవుడైన యెహోవా గారికి సంతాపం ఎందుకు కలిగింది, అంత దుఃఖం ఎందుకు వచ్చింది? కళ్ళున్నాయా యెహోవా దేవుడికి? కళ్ళతోనే ఏడ్చాడా? అప్పట్లో అసలే టిష్యూలు లేవు, దేంతో కళ్ళొత్తుకున్నాడు? ఆ జలప్రళయం ఎందుకు తీసుకొచ్చాడు నోవాహు జలప్రళయం అనే విషయం మీద చర్చావేదిక పెట్టుకుని రసాభాస్ చేసుకుని కెమెరాలు ఆఫ్ చేసేసి చొక్కాలు చింపుకుని ఇంకక్కడి నుంచి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇద్దరిద్దరుగా, ముగ్గురు ముగ్గురుగా, నలుగురు నలుగురుగా లైవుల్లో ఒక్కరొక్కరుగా తెగ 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 వీడియోలు పెడుతున్నారు. ఒక్కడంటే ఒక్కడికైనా విషయం తెలుసా అంటే అక్కడ ఏమైనా ఉంటేగా తెలియడానికి రాజుగారి దేవతా వస్త్రాల్లాగా. ఈ పాస్టర్లందరూ ఎందుకు తనుకుంటున్నారో, ఏ వాక్యాల దగ్గర తన్నుకుంటున్నారో ఆ 2-3 వాక్యాలు చకచకా చూసేసి మంచి ట్విస్ట్తో మన కంక్లూజన్ ఇచ్చేద్దాం. ఆదికాండము 6వ అధ్యాయము 1వ వచనము. నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. మూకుమ్మడిగా పాస్టర్లందరూ తేల్చింది ఏంటంటే 5వ చాప్టర్ తర్వాత 6వ చాప్టర్లో ఈ బోకు వంశావళి మరింత గజిబిజి గలిబిలి అయిపోయిందని నచ్చక యెహోవా క్లీన్ చేసేసట, మొత్తం తుడిచేసట. కాకపోతే ఏ ఒక్క పాస్టర్కి అర్థం కాని విషయం, ఆ దేవుని కుమారులు ఎవరు? ఆ బోకు వంశావళిని మరింత బోకు చేసింది నరులా, బైబిల్ దేవదూతలా? ఒక పాస్టర్ అంటాడు, అదేనండి వాపి కూపగాడు, వీళ్ళు దేవదూతలు కాదు, దేవదూతలని మనం ఒప్పుకుంటే హైందవ గ్రంథాలను ఒప్పుకోవాల్సి వస్తుంది. ఈ దేవదూతలకి స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఉండాల్సిన అవయవాలు ఉండవు, అందువల్ల వీళ్ళు తేడాగాళ్ళు అంటే మాడాగాళ్ళు. నేను కాదండోయ్, వాపి కూపగారి ఉవాచ ఇది.
ఇంతకీ దేవదూతలు ఆడా మగ లేకపోతే తేడా? ఇంతకీ దేవదూతలు ఆడా మగ లేకపోతే తేడా?
అమెరికాలో దీపావళి పండుగ చేసుకున్నానని కుప్పిగంతులేసి తెగేడ్చాడు ఒక పాస్టర్ ఉన్నాడు ఎనోష్ పాల్ అని. బాబు ఎనోష్ పాల్ గారు, ఆ ఎనోష్ అనే పేరు గల ఆ వ్యక్తి యొక్క తల్లి పేరు చెప్తారా కాస్త బైబిల్లో నుంచి? ఇప్పుడు ఆయన అంటాడు, ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసుకోవాలి కాబట్టి వాక్యం పక్కన పెట్టుకుని బైబిల్లో రకరకాల చోట్లకి పోయి రకరకాల ముక్కలు తీసుకొచ్చి ఒక్కొక్కటి అతికిచ్చి చూసి ఏది బాగా బాగుంటుందో అది తీసుకోవాలి అంటాడు. అంటే పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ లాగా. ఇంకోడంటాడు, అబేబే వీళ్ళు పడిపోయిన దేవదూతలు అంటాడు. పడిపోయిన దేవదూతలు, లేచిపోయిన దేవదూతలు ఏమిటో మరి. ఇంకోడంటాడు, ఈ నరుల కుమార్తెలంటే ఆదాము అవ్వకి పుట్టిన సంతానంలో మొదటి కొడుక్కి యెహోవా శాపం ఇచ్చాడు కదా, వాడికి పుట్టిన కుమార్తెలు ఈ నరుల కుమార్తెలు అంటారు. ఒరే మరి వాడు ఎవరితో కన్నాడురా, ఆ అమ్మాయి ఎక్కడిదిరా అంటే మళ్ళీ ఆదాము అవ్వ వైపే చూపిస్తారు వేలు. ఈ వ్యవహారం అంత హర్రీబుర్రీగా తేలలేదు, గత కొన్ని రోజులుగా నడుస్తోంది. ఇది ఇలా నడుస్తూనే ఉంటుంది, వాళ్ళంతట వాళ్ళు నోరు మూసుకోవాల్సిందే, ఎందుకంటే ఇదో పెద్ద దేవతా వస్త్రం మరి. ఇక్కడ మనం కూడా ఒక 2-3 ప్రశ్నలు వేద్దాం. ఈ బైబిల్ దేవుడికి స్త్రీల పట్ల ఇంత వివక్ష ఎందుకు? దేవుని కుమారులు నరుని కుమార్తెలు ఏమిటి? ఏ దేవుడికి కుమార్తెలు ఉండకూడదా? తర్వాత దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. వివాహం ప్రొసీజర్ అప్పటికుందా? వివాహం చేసుకున్నారంటే ఎలా చేసుకున్నారు? ఏమిటా ప్రొసీజరు? చేయించుకుని గుడారంలో దూరడమేనా? అయితే అది 10 నిమిషాల పనితో ఎన్ని వివాహాలైనా చేసుకోవచ్చా? రెండో వాక్యంలోనేమో స్త్రీలను వివాహం చేసుకొనిరి అని, నాలుగో వాక్యంలోనేమో స్త్రీలతో పోయినప్పుడు అని ఉంది. దాని అర్థం ఏమిటి మరి? దీన్ని ఈ దేవుని కుమారులు ఎవరు, ఇక్కడ దేవుని కుమారులు అని రాయబడిన వాళ్ళు ఎవరు అని ఎప్పటికైనా ఒక క్లారిటీకి రాగలరా వీళ్ళు? ఖచ్చితంగా రాలేరు. ఇంత గందరగోళంగా ఎందుకు రాసుకున్నారు? అసలే పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడిన పుస్తకం ఇంత గందరగోళంగా ఎందుకుంది? ఇప్పుడు నేను చెప్తా. ఈ విషయం మీద ఆలోచిస్తూ నేను పడుకున్నానా, నాకు ఒక కల వచ్చింది. ఆ కల్లో పెద్ద పెద్ద అడుగులేస్తూ ఒక తెల్లటి నైటీ వేసుకుని గబగబా గబగబా ఒక ఆయన నడుచుకు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే, ఇదిగో ఇదిగో నువ్వు ఆయనే కదూ, నాకు ఇక్కడ మీ పాస్టర్లందరూ తన్నుకుంటున్నారు, ఈ విషయం మీద నాకు క్లారిటీ కావాలి, ఈ ఆదికాండం 6వ చాప్టర్లో 2వ వచనం మీద నాకు వివరణ కావాలంటే ఆయన అన్నాడు, నేను చాలా బిజీ ఇప్పుడు, ఎందుకంటే నేను పోరంబోకులు, తాగుబోతులు, నరహంతకులు, వ్యభిచారులు, తిరుగుబోతులు, పేకాట్రాయిళ్ళు, నేరస్తులు వీళ్ళందరినీ ఎత్తుక్కుంటూ తలుపులు కొట్టుకుంటూ వాళ్ళు నన్ను ఇంతకు ముందు తిట్టిన దానికి నేను బాగా బాధపడాలి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని, అందువల్ల నేను చాలా బిజీ అని గబుక్కుని పారిపోయాడు. ఈలోగా అటువైపుగా ఒక ఆత్మలాంటి ఆకారం ఒకటి వెళ్తోంది. అది ఆ ఆత్మలా ఉంది కానీ మనుషుడిలా ఉంది, మనుషుడిలా ఉంది కానీ ఆత్మలా ఉంది. దాన్ని కూడా గబుక్కుని పట్టుకుని ఇదిగో ఇదిగో నాకు అనుమానం తీరాలి, ఇదిగో ఆదికాండం 6వ చాప్టర్ 2వ వచనం అంటుంటే అది పరిగెట్టేస్తూనే చెప్పింది, నేను దీనికి జవాబిచ్చాను అనుకో కన్యక గర్భం దాల్చి కుమారుణ్ణి ఎలా కందో చెప్పాల్సి వస్తుంది, బాబోయ్ నన్ను ఇన్వాల్వ్ చేయకు అని పరిగెట్టి పారిపోయింది. ఆ తర్వాత నెమ్మదిగా ఒక పెద్ద ఆయన కనిపించాడు నాకు. ఇదిగో పెద్ద ఆయన, దీని అన్నిటికీ కారణం నువ్వే కదా, ఇదిగో నాకు ఈ ఆదికాండం 6వ చాప్టర్ 2వ వచనంలో వివరణ కావాలి అంటుంటే ఆయన అన్నాడు గోళ్లు కొరుక్కుంటూ, నేను ప్రస్తుతం చాలా సంతాపంలో ఉన్నాను, తెలుగు రాష్ట్రాల్లో పురోగమించండి అయ్యా అంటే ఈ పాస్టర్లందరూ కలిసి పరువు తీసేస్తూ తిరోగమిస్తున్నారు, క్రైస్తవ మతాన్ని తిరోగమింపజేస్తున్నారు, అందుకని వీళ్ళందరినీ మళ్ళీ తుడిచేద్దాం అని ఆలోచిస్తున్నాను, బహు సంతాపంలో ఉన్నాను, నా జోలికి రాకు అన్నాడు. ఈలోగా మెలకు వచ్చేసింది. ఆఫ్టర్ ఆల్ ఒక 2 వచనాలు క్లియర్గా రాసుకోలేరా? అక్కడ ఆ నలుగురి స్త్రీల పేర్లు, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు, ఆ దేవుని కుమారులు అనబడే వాళ్ళ పేర్లు, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు రాస్తే సరిపోతుంది కదా. 4 లైన్లలో రాస్తే ఇంత గొడవ ఉండదు కదా. మరి పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ పుస్తకం ఎందుకా ఇలా రాయబడింది అని ఆలోచిస్తుంటే నాకు ఇంకో థాట్ వచ్చింది. ఇది పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసింది కాదు, ఎవడో బాగా తాగేసి మత్తులో అప్పుడప్పుడు మెలకు వచ్చినప్పుడు ఎడంజెత్త రాసేసి ఉంటాడు. అదేమో కర్మగాలి మార్కెట్లో బాగా ఫేమస్ అయిపోయింది ఒక టైంలో, ఇప్పుడేమో వాళ్ళ ప్రాణానికి వచ్చింది అని అనిపించింది. అది ఎలాగంటే, నాగార్జున గారు నటించిన ఊపిరి సినిమా గుర్తుందా మీకు ఎవరికైనా? అందులో కార్తీక్ క్యాన్వాస్ మీద ఇష్టం వచ్చినట్టు రంగులు గుమ్మరించి ఒక పెయింటింగ్ వేస్తాడు. మార్కెటింగ్ టెక్నిక్స్తో నాగార్జున దాన్ని 2 లక్షలకి ప్రకాష్ రాజ్కి అమ్ముతాడు. ప్రకాష్ రాజ్ తీసుకెళ్లి దాన్ని హాల్లో గోడకి ఎదురుగుండా పెట్టుకుంటాడు. అప్పుడు ఒకరోజు కార్తీక్ వాళ్ళ ఇంటికి వచ్చి ప్రకాష్ రాజ్ వాళ్ళ ఇంటికి గోడ మీద పెయింటింగ్ చూసి తెల్లబోతాడు. ఆర్టిస్ట్ ఏమంటున్నాడు సార్ ఆ పెయింటింగ్లో అంటే, ప్రకాష్ రాజ్ చెప్తాడు, అక్కడ రెడ్ ఉందా అది విప్లవం అంటే కోపం, అక్కడ బ్లూ ఉంది చూడు అది మనలో దాగున్న నమ్మకం, అక్కడక్కడ వైట్ ఎందుకు వదిలేశాడో చెప్పు అంటే పెయింట్ అయిపోయిందేమో సార్ అంటాడు. అది మనలో ఉన్న సంతోషం అంటాడు ప్రకాష్ రాజ్. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఆరెంజ్ ఉంది, ఏంటది? లవ్, ఫ్రెండ్షిప్ అన్నీ విని ఇన్నున్నాయా సార్ ఇందులో అంటాడు. ఇప్పుడు మనం కూడా అలాగే అనుకోవాలి, చాలా పెద్ద క్రియేటర్ రా, గ్రేట్ క్రియేటర్. ఇంతకీ ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, మన నాగదేవత వీళ్ళకి బట్టలు కట్టుకోవడం నేర్పించి ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా జ్ఞానం కూడా ప్రసాదిస్తున్నట్టుంది. కనీసం చర్చా వేదికలు పెట్టుకుని చర్చించుకుంటున్నారు, మనలాంటి వాళ్ళకి అసలు విషయం తెలియజేస్తున్నారు. త్వరలో ఇలాంటి చర్చలు మరిన్ని జరిగి ఆ అబద్ధపు ఎడారి పుస్తకం కక్కా వికలమైపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.